హైడ్రా కమిషనర్ రంగనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇంతకు ముందు నిర్మించిన కట్టడాల జోలికి వెళ్లబోమన్నారు. కొత్తగా నిర్మించిన వాటిని మాత్రం విస్మరించబోమని క్లారిటీ ఇచ్చారు. స్థలాలు, ఇల్లు కొనే ముందు అవి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయా లేవా అన్నది నిర్ధారించుకోవాలన్నారు. హెచ్ఎండిఏ వెబ్సైట్లో ఆ వివరాలు ఉంటాయని తెలిపారు రంగనాథ్.
మీరు పెట్టుకున్నారా ఎవరు అసోసియేషన్ వాళ్ళు? అసోసియేషన్ వాళ్ళు ఎవరు? మీరు మీరు మీ మీ ల్యాండ్ ఇక్కడే ఉందా? మీరు ఖాళీ ప్రెసిడెంట్ మీరు ఇప్పుడు ఎవరైనా సర్వే లేవుట్ ప్లాట్ లేఅవుట్
మా రిక్వెస్ట్ ఏంటంటే సర్వే బౌండరీస్ ఫిక్స్ చేసి మనకి సార్ లేఅవుట్ మేము ఫిక్స్ చేయలేమనేసి అన్నారు. సో మా రిక్వెస్ట్ ఏంటంటే సర్వే బౌండరీ ఫిక్స్ చేస్తే మేము దానికి అనుగుణంగా మేము ఆ లేఅవుట్ కూర్చోబెట్టుకుంటాం అని అంటున్నాం.
okay
మేము రిక్వెస్ట్ సర్వే బౌండరీ ఫిక్స్ చేయమని sir layout once it's finalize we can get our survey team.
okay right yeah correct correct మీ హద్దులు మీకు వచ్చేసాయి అనుకో.
అటు అమీన్పూర్లో కూల్చివేసిన కట్టడాలు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డికి చెందినవన్నారు రంగనాథ్. మల్లంపేట చెరువులోని పర్మిషన్ లేకుండా నిర్మాణాల్లో ఉన్న ఏడు విల్లాలను కూల్చివేశామని, వీటికి లోకల్ లేడీ డాన్గా పిలువబడే విజయలక్ష్మి బిల్డర్గా వ్యవహరిస్తున్నారని తెలిపారు. తనపై పలు క్రిమినల్ కేసులు ఉన్నట్లు కూడా తమకు సమాచారం ఉందన్నారు రంగనాథ్.
మీరు పెట్టుకున్నారా ఎవరు అసోసియేషన్ వాళ్ళు? అసోసియేషన్ వాళ్ళు ఎవరు? మీరు మీరు మీ మీ ల్యాండ్ ఇక్కడే ఉందా? మీరు ఖాళీ ప్రెసిడెంట్ మీరు ఇప్పుడు ఎవరైనా సర్వే లేవుట్ ప్లాట్ లేవుట్.
HYDRA కమిషనర్ రంగనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇంతకు ముందు నిర్మించిన కట్టడాలు జోలికి వెళ్లబోమన్నారు. అలాగే కొత్తగా నిర్మించిన వాటికి మాత్రం విస్మరించబోమని క్లారిటీ ఇచ్చారు. స్థలాలు, ఇల్లు కొనుక్కునే ముందు అవి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నాయా లేదా అన్నది నిర్ధారించుకోవాలన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
ఎస్ సౌజన్య, ఇప్పటికే నగరంలో ఏకకాలంలో మూడు చోట్ల హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో కూడా హైడ్రా కూల్చివేతలకు సంబంధించినటువంటి పలు అంశాలపై కూడా ఏవి రంగనాథ్ కొంచెం స్పష్టత కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఉదయం నుంచి కూడా కంటిన్యూగా కంటిన్యూగా హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్న నేపథ్యంలో చాలా వరకు కూడా కొన్ని నిర్మాణాలు కొన్ని ఏళ్ల నుంచి కూడా నిర్మిస్తున్నటువంటి అక్కడ జీవనం కొనసాగిస్తున్నటువంటి చాలా మంది ప్రజల నుంచి కూడా ఒక రకమైనటువంటి భావన కూడా రావడం జరిగింది. ఎందుకంటే అప్పట్లో ఉన్నటువంటి అధికారులు హెచ్ఎండిఏ అలాగే జిహెచ్ఎంసీ నుంచి ఎన్ఓసి అన్ని పత్రాలు కూడా తీసుకున్నాము, పర్మిషన్ తీసుకుని కూడా నిర్మాణం చేపట్టినాము. అప్పటి నుంచి కూడా మా పెన్షన్ డబ్బులతో మేము కొనుక్కున్నటువంటి ఈ నిర్మాణాన్ని ఇప్పుడు హైడ్రా వచ్చి కూలగొడితే మేము ఎక్కడికి వెళ్ళాలనే విమర్శలు కూడా రావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇటు హైడ్రా సంస్థ ఏవి రంగనాథ్ కమిషనర్ ఏవి రంగనాథ్ కూడా స్పందించడం జరిగింది. ఎందుకంటే ప్రజలు స్వయంగా నిర్మించుకున్నటువంటి ఇల్లు ఎఫ్టీఎల్ లేదా బఫర్ జోన్ లో నిర్మించినట్లయితే వాటిని కూల్చము, కేవలం ఆ బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ లో చెరువు విస్తీర్ణంలో ఉన్నటువంటి వాటిని మాత్రమే ఇప్పుడు న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి బిల్డింగ్స్ మాత్రమే కూల్చివేస్తామని చెప్పేసి స్పష్టత ఇవ్వడం జరిగింది. సో ఇటు అమీన్పూర్ లో కూల్చివేసిన కట్టడాలు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పన్యం ఏపీకి చెందినటువంటి చెందినవి, అంతేకాని ప్రజల ఇళ్లను నివాస ప్రాంతాలను కూల్చలేదని కూడా ఒకవైపు స్పష్టత చేయడం జరిగింది. అయితే మల్లంపేట చెరువులో ఉన్నటువంటి ఆ వీళ్ళు ఏవైతే అక్కడ నిర్మించుకున్నటువంటి భవనాలు ఉంటాయో వాటన్నిటి కూడా పర్మిషన్స్ లేకుండా నిర్మాణంలో ఉన్నటువంటి ఏడు విల్లాలను కూడా ఈ రోజు కూల్చివేయడం జరిగింది. అలాగే వీటికి లోకల్ లేడీ డాన్ గా పిలువబడినటువంటి విజయలక్ష్మి బుల్డర్ కూడా అక్కడ వ్యవహరిస్తున్నారు. తమపై కూడా పలు క్రిమినల్ కేసులు కూడా ఉన్నట్లుగా కూడా మనకు సమాచారం అందుతుంది. ఏది ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు అప్పటికే నిర్మించుకొని నివాసం ఉంటున్న ఇల్లు అయితే కూల్చబోము, తదుపరి అనుమతులు లేకుండా అయితే ఏవైనా నిర్మించినట్లయితే, ఎందుకంటే ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా కూడా చాలా మంది కూడా బిల్డింగ్స్ కట్టారు, నిర్మాణాలు చేపట్టారు, వాటన్నిటిని కూడా కూల్చివేస్తామని చెప్పి కూడా స్పష్టత చేయడం జరిగింది. సో ఖచ్చితంగా స్థలాలు ఏదైతే ఇల్లు కొనుక్కునే ముందు కూడా చాలా మంది కూడా అది చెరువు విస్తీర్ణంలో ఉందా లేదా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల కింద ఉందా లేదా అని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాతనే అక్కడ ఫ్లాట్ కొనుక్కోవాలి, స్థలాన్ని కొనుక్కోవాలని చెప్పేసి కూడా ఏవి రంగనాథ్ స్పష్టం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది కూడా తెలియక ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో చాలా వరకు కూడా ఫ్లాట్లు కొనేసి చాలా మంది ఇప్పుడు హైడ్రా సంస్థ ఏర్పడిన తర్వాత న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్స్ వాళ్ళు చాలా ఏడుస్తున్నటువంటి రోదన రోధిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా చూసాము. సో అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఏవైనా సరే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయా లేవా, వాటి పత్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవా అని చెప్పేసి చెక్ చేసుకొని మరీ కొనాలని చెప్పేసి కూడా ఏవి రంగనాథ్ అయితే స్పష్టత ఇవ్వడం జరిగింది. Soujanya.
Right, thank you Lahari.